అందరిని ఆశీర్వదించడానికి మొన్ననే గెలిచిండ మా అన్న ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు, NIZAMABAD ఎమ్మెల్యే. అక్కడ హిందువులందరూ ఒక్కడే, హిందువులందరూ ఒక్కడైతే ఎట్లా గెలుస్తారో ఇక మా అన్న గెలిచి చూపెట్టింది. ఆడ గట్టిగా చప్పలు కొట్టడం లేదా, స్వాగతం పలకడం లేదా?
జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి. జాతీయ ప్రధాన కార్యదర్శి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు, ప్రజా సంగ్రామ యాత్ర పేరుతో తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు, ఎంఐఎం గుండెల్లో నిద్రపోతున్న మన ఎవరు సంజయ్ అన్న గారికి మరియు వేదిక మీదున్న పెద్దలకు, వేదిక ముందున్న అక్క చెల్లెళ్లకు, అమ్మలకు, పెద్ద మనుషులందరికీ కూడా సాయంకాల శుభాకాంక్షలు, శుభాభినందనలు. బండి సంజయ్ అన్న కరీంనగర్ లో వంద శాతం గెలుస్తా ఉన్నాడు. కావలసింది ఎంత మెజార్టీ తోటి అనేది ప్రశ్న. ఈ రోజు పది సంవత్సరాల నుండి ఏదైతే కేంద్రంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, మళ్ళీ ఒకసారి ఔర్ ఏక్ బార్ నరేంద్ర మోడీ, ఇక్కడ ఔర్ ఏక్ బార్ సంజయ్ అన్న తప్పకుండా. ఎందుకంటే దేశమంతా కూడా నమో ఏదైతే జనవరి ఇరవై రెండు తర్వాత అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దేశమంతా కూడా ఈ రోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తా ఉంది. ఒక రకంగా ఒక మాట చెప్పాలంటే నరేంద్ర మోడీకి ఎవరు సాటి? నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా. రాహుల్ బాబా పప్పు, మోడీ ఎక్కడా, ఆయన ఎక్కడా? ఇక ఇండియా ముక్కలు ముక్కలు ఇప్పుడే మొదలైపోయింది. ఏదైతే రెండు వేల నలభై ఏడు వరకు దేశాన్ని విశ్వగురువు స్థానంగా తీసుకెళ్లడానికి ఆరు నిమిషాలు కష్టపడుతున్న నరేంద్ర మోడీ గారు, ఆయన నేను గర్వంగా చెప్పుకుంటాను ఛాయ్ అమ్ముకున్న వ్యక్తినని. పేదలు, మధ్యతరగతి వాళ్ళు, యువకులు, మహిళల గురించి కష్టాలు తెలిసిన వ్యక్తి, రైతుల గురించి తెలిసిన వ్యక్తి. ఆయన ప్రవేశపెట్టిన సంస్కరణలు, సంక్షేమ పథకాలు ఈరోజు ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తికి కూడా చెందుతా ఉన్నాయి. తప్పకుండా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో అక్కడ నరేంద్ర మోడీ అయితే ఇక్కడ మన హిందూ సామ్రాట్ శివాజీ, కరీంనగర్ శివాజీ బండి సంజయ్ గారికి పెద్ద మెజార్టీతో గెలిపించాలని మీ అందరికి కూడా తల వంచి నమస్కరిస్తూ జై శ్రీరామ్.